యాదగిరిగుట్ట పొలీస్ స్టేషన్ లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నాయకులు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అధికారిక దుర్వినియోగానికి పాల్పడుతూ అక్రమాలు, అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపణలు చేస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై కేసు నమోదు చేసి విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు బీఆర్ఎస్ నేతలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు కరే వెంకటయ్య, ఏమిడి రామరెడ్డి, పాపట్ల నరహరి, ఆర్ఏ శ్రీధర్, మిట్టా వెంకటయ్య, కాసావు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కరే వెంకటయ్య, ఏమడి రామరెడ్డి.
చాలా మంది మీ దగ్గర ముంగట కూడా పోలీసు ధర్నాలు కూడా చేశారు చాలా మంది.
ఒక టూ కాపీ సార్.
సార్ సార్ అందులో న్యాయం ఉంటేనే చేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ అయినా.
ఎందుకంటే ప్లాట్లు కొన్న వాళ్ళకి ఒక్కరికి
న్యాయం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది.
సర్వే చేసి న్యాయం బాగా
ప్లాట్ వేల మంది ఈ జగన్ వల్ల ఐలే బీర్ల ఐలే వల్ల నాశనమైన వాళ్ళు చాలా వేల మంది ఉన్నారు. ఒక మూడు వేల ఎకరాలకి నాశనం పట్టి మీ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు సార్.
తమ్మలు పుస్తలు కుదబెట్టి ప్లాట్లు కొనుక్కుంటున్నారు.
వాళ్ళు కూడా ఉన్నారు ప్లాట్లు పాపం.
పూర్తి విచారణ చేసి
యాదగిరిగుట్ట పొలీస్ స్టేషన్ లో మరి బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే గారి మీద పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న మొన్న పేపర్లో చూసాం, రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు లావాదేవీలు జరిపిండు, వీటి మీద ఎంక్వైరీ జరగాలని చెప్పేసి తుర్కపల్లి వాసి మరి కంప్లైంట్ చేయడం జరిగింది, పేపర్లో కూడా వచ్చింది. అదేవిధంగా ఒక్క రెండు వందల ఎకరాల రెండు వందల కోట్ల రూపాయలే కాదు, మరి ఇలా నాలుగైదు వేల కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయి. ఎందుకంటే మల్లాపురం కానీ, సైదాపురం కానీ, మాసాపేట కానీ, మరి అటు పోతే చల్లూరు కానీ, దత్తాయపల్లి కానీ, ఇట్లా ఒక నాలుగైదు వేల ఎకరాల అది డెవలప్మెంట్ చేసి మరి జగన్ అనే స్పెక్ట్రా తీసుకున్న ఆయన ముంచిరు. స్పెక్ట్రా జగన్ కానీ బీర్ల ఐలయ్య కానీ మరి వేల మంది ప్రజలను దోసుకొని తిన్నారు, వాళ్ళ రక్త మాంసం తిన్నారు. ఒక్కొక్కడు పుస్తలు అమ్ముకొని పెట్టిరు, ఈడ పండ్లు అమ్ముకునేటోళ్ళు, పూలు అమ్ముకునేటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారులు మరి ఆ ప్లాట్లు కొంటే వాళ్ళని అన్యాయం చేసి ఈ బీర్ల ఐలయ్య కోట్ల రూపాయలు పెట్టి డిఫెండర్ కార్లు కొంటాడు, బిల్డింగ్లు కడతాడు. మరి హైదరాబాద్ లో నిన్ననే మూడు నాలుగు రోజుల కిందనే మరి ముప్పై ఆరు కోట్లు పెట్టి విల్లా కొన్నాడు. జిట్టా బాలకృష్ణ రెడ్డి పదమూడు కోట్లు పెట్టి ఇల్లు కొన్నాడు. మరి మొన్ననే ఉప్పల్లో ఒక ఎకరం రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఈ రకంగా ఈ మధ్యలో బొమ్మరామరం పోలీస్ స్టేషన్ పక్క పంటి ఇరవై ఎకరాలు కబ్జా కబ్జా చేసి అమ్ముకుంటే ముప్పై కోట్ల రూపాయలు వచ్చినాయట. మరి ఈ రకంగా ప్రతి మండలంలో బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే గారు ఉండి మరి భూముల మీద పడి మొత్తం భూమి రైతులను మోసం చేసి రైతులను బెదిరించి ఈ భూములు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇట్లా అమ్ముకుంటా ఉన్నాడు. మరి ఇది ఎక్కడి రాజ్యం, ఎక్కడ పోతుంది ఇది?
చేసి బెదిరించి భూములు చేసుకొని భూములు రీసేన్ చేసుకొని ఇట్లా కోట్లాది కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే మరి ఆ లక్ష్మీనరసింహ స్వామి మంచోడు కాదు. మరి ఎన్నడైనా చూస్తాడు పాపం, నువ్వు ప్రజాసేవ చేస్తా అని చెప్పేసి మరి గొర్రె కురుమనం అని చెప్పేసి బీసీ నాయకుని అని చెప్తావు.
ఆయన ప్రజలందరూ ఎమ్మెల్యేగా ఆలేరు నియోజకవర్గ ప్రజలందరూ ఏదో బాగుపడుతుంది మా ఆలేరు నియోజకవర్గం, ఏదో చేస్తాడు, స్వర్గంలాగా తయారు చేస్తాడంటే నరకానికంటే అధ్వానంగా ఆయన సొంత సంపాదన మీదనే దృష్టి పెట్టింది తప్ప దేని మీద దృష్టి పెట్టలేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అనుకున్నారు, పేదోళ్ళందరూ సెవెన్ ట్వంటీ సిక్స్లో ప్లాట్లు కొన్నారు, ఈయన ఎమ్మెల్యే అయితే అందరికీ ప్లాట్లు ఇప్పిస్తాడు, ఈయనే ప్లాట్లు చేసిండు, ఆ ప్లాట్లతోటి వందల కోట్లు సంపాదించుకుండు, ఆ ఆ సంపాదించుకున్నందుకన్నా మా ప్లాట్లు మాకు ఇస్తాడనే ధైర్యంతో ఆలేరు నియోజకవర్గ ప్రజలు కానీ వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళ బంధువులు వాళ్ళ స్నేహితులు ఎవరెవరైతే కొన్నారో వాళ్ళందరి నమ్మకం మీద ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు ఇంకా ప్రజా కంటకుడుగా తయారైంది తప్పితే ప్రజా భక్షకుడుగా తయారైండు. కానీ ఆ ప్లాట్లు చూపిస్తలేడు. వందల ఎకరాలు ఏది స్పెక్ట్రా వెంచర్ పేరు చెప్పి ఈయనే యజమాని లాగా ఆ మీటింగ్లల్లో గోవాలల్లో పోయి మీటింగులు పెట్టి విందు వినోదాలు చేసుకొని ప్లాట్లు అమ్మించి జనాల నిట్ట నిలువున దోపిడీ చేసిండు. ఈయన కక్షపూరిత రాజకీయాలు తప్పితే ఇంకోటి లేదు. నిన్న మొన్ననే ఏది లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయంటే మా టా ఈ జెడ్పీటీసీ జనరల్ అయితే మా కర్రెంకటయ్య గారు కానీ ఇంకా మేము నలుగురు ఐదుగురం జెడ్పీటీసీగా పోటీ చేస్తామని అనుకున్నాం. సరే అడుగుతున్నాం, అడిగినందుకు ఎట్లా కక్ష కట్టి మా కోఆపరేట్ చైర్మన్కు తొమ్మిది సెంటర్లు ఉంటే కొనుగోలు ధాన్యం కొనుగోలు సెంటర్లు ఉంటే ఎనిమిది కట్ చేసిండు. ఇంత కక్షపూరిత రాజకీయాలు ఎందుకు చేయాలి? మేము పని చేయట్లేదా రైతుల కోసం? మహిళా సంఘాలకు అప్పచెప్పిండు. మేము తెలంగాణ రాష్ట్రంలో యాదగిరిగుట్ట మండలంలో కోఆపరేటివ్ సొసైటీకి మంచి పేరు తెచ్చినాం. నువ్వే బిల్డింగ్, మా బిల్డింగ్ ఓపెనింగ్ రోజు నువ్వే మాట్లాడినావు, నీ నోటితో నువ్వే మాట్లాడినావు. నువ్వు మాట్లాడి ఈరోజు కొనుగోలు సెంటర్లు అందరినీ క్యాన్సిల్ చేసి రైతులకు నానా కష్టం పెడుతున్నావు. ఇంతవరకు ఒక్క లారీ ఒడ్లు కూడా యాదగిరిగుట్ట మండలంలోకి వెళ్ళి ఒక్క లారీ ఒడ్లు కూడా మిల్లుకు పోలేదు. ఓన్లీ రిబ్బన్ కటింగులు చేసుడు తప్పితే మీ అన్నదమ్ములు ఇద్దరు రిబ్బన్ కటింగులు చేసి చెయ్యూపుడు తప్పితే ఇంతవరకు ఒక్క లారీ ఒడ్లు పోలేదు. ఎందుకు పోతలేవని అడిగే నాదుడు కూడా లేదు. అడుగుదామంటే చిన్న రైతులు భయపడుతున్నారు ఒక ఎమ్మెల్యేని చూసి. రైతులు ప్రభుత్వం చెప్తుంది, మేము ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్నాం, రైతుల కోసం పనిచేస్తున్నాం అని చెప్తే నువ్వు కమిషన్లు తీసుకొని మా సెంటర్లు క్యాన్సిల్ చేసి ఇది నీకు న్యాయమా ఐలయ్య గారు? నేను ఈరోజు కోఆపరేటివ్ చైర్మన్గా అడుగుతున్నా. అధికారులను అడిగితే మీ ఎమ్మెల్యే గారు చెప్పిండు కట్ చేసినామని చెప్తున్నారు. మీకు ఫోన్ చేస్తే మీరు రెస్పాండ్ గారు, మీ పిఏలకు ఫోన్ చేస్తే మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం, ఎమ్మెల్యే గారి ఇష్టం, అని చెప్పి పిఎల్ మాట్లాడతారు. ఇదేనా ఏదైనా తప్పు ఉంటే అడగాలి, నిరూపించాలి. నువ్వు రైతులకు పనిచేస్తలేవని చెప్పాలి. ఇది కాదు పద్ధతి అని చెప్పాలి, పద్ధతి మార్చుకోమని చెప్పాలి. నేను చిన్నోని కోఆపరేటివ్ చైర్మన్గా, నువ్వు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి బాస్. నేను అడిగే స్థితి నువ్వు తెచ్చుకోవద్దు. ఎప్పుడు కానీ ఇటువంటి కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు. ఒక ప్రతిపక్ష నాయకుడు అంటూ ఉంటే వాళ్ళని గౌరవించడం నేర్చుకో తప్పితే అన్ కాలు కిందే తొక్కుదామనే ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఇకనైనా నీ పద్ధతి మార్చుకో. ఇప్పటికైనా నువ్వు.